హాయ్ అండి, ఈరోజు వీడియోలో హార్ట్ షేప్కి ఇలాగ పైపింగ్ ఎలా వేయాలో చెప్తాను. ఫస్ట్ క్రాస్ కున్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా సాగదీయకుండా ఇలా షేప్ వచ్చిన చోట సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటువైపుకి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో మీరు కూడా అలాగే వేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగే చేస్తే మీకు షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలాగా స్లోగా వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి. ఇవన్నీ పాటిస్తే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలా రౌండ్ చిరిగే చోట ఇలా నీట్గా చిన్న చిన్న టక్స్ అనేవి ఇచ్చేసేయాలి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ నీట్గా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోండి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి. మళ్ళీ ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా చూసారు కదా, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎక్కడా కూడా లూజ్ రాకుండా చూడండి. లూజ్ వస్తే మాత్రం మనకి థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా రాదు, టైట్గానే ఉండాలి. మళ్ళీ ఇటు ఇలాగా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి. అంతేనండి, అయిపోయింది. సో ఫైనల్గా లుక్ అనేది ఎలా ఉందో చూడండి. చాలా మంచి వేసుకున్న తర్వాత మంచి లుక్ వస్తుంది. ఇలాగా హార్ట్ షేపు వేసి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మంచిగా షేప్ వస్తుంది అన్నమాట. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇక చిన్న రౌండ్ తిరిగే చోట చిన్న టక్ ఇచ్చేసామనుకోండి, మనకి ముడతల కింద రాదనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా చేయించేస్తున్నాను. ఇలాగా చూడండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అంతేనండి. నేను చెప్పిన టిప్స్తో కనుక ఇలాగ నెక్ డిజైన్ చేశారంటే చాలా బాగా షేప్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.